మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. ప్రార్థన శక్తి కోసం ఎన్నో మార్లు మనం చెప్పుకుని ఉన్నాం. ఎన్నో మార్లు దేవుని సన్నిధిలో, దేవుని మాటల్లో మనం తెలుసుకుంటూనే ఉంటాం. ప్రతి ఒక్క సంఘంలో మన బోధకులు మనకు తెలియజేస్తూ ఉంటారు ప్రార్థన శక్తి కోసం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగా దేవుని మంచి మాటలు మనకు తెలియజేస్తున్నారు. ప్రార్థన, వాక్య ధ్యానం ఎన్నడూ నిర్లక్ష్యం చేయవద్దు. దేవుని వాక్యం నీ జీవితాన్ని సరిచేసి దేవునికి ఇష్టంగా చేస్తుంది. ప్రార్థన నీవు లోకంలో పడిపోకుండా నీ జీవితాన్ని నిలబెట్టి దేవునిలో స్థిరపరుస్తుంది. ప్రార్థనకు చాలా శక్తి ఉంది. ప్రార్థన చేస్తే చెరసాల గోడలు, చెరసాలలు విడిపోయాయి, యెరికో గోడలు కూలిపోయాయి. ప్రార్థన చేస్తే సముద్రము రెండు పాయలుగా విడిపోయింది. ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు నిలిచిపోయారు. అటువంటి ప్రార్థన ఇప్పుడు ఉందా? మనం కూడా చేస్తే తండ్రిన దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. ఆయన ఎంతో సంతోషపడతాడు. ఆమేన్.